నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం రామయ్య చెరువునుపై రావణ బ్రహ్మలు కన్ను. ప్రభుత్వ భూములు పేదలకే పెంచాలి గాని పెత్తందారులు కనుసైగల్లోకి ఎందుకెళ్లాయని సిపిఐ ఆరా. కాకినాడ జిల్లాయు కొత్తపల్లి మండలం పోరంబోకు భూములైన గ్రామ కాంటాలు కానివ్వండి, అసైన్డ్ ల్యాండ్ కానివ్వండి, వీటిని పేదవాడు బలపరుచుకోవాలి. అవసరమైతే ప్రభుత్వం అండర్లో ఉండాలి. కానీ ఈ భూములు కూడా పెత్తందారులే ఆక్రమణ చేసుకుంటున్నారు. దీనికి సహకారం రెవెన్యూ డిపార్ట్మెంట్ పూర్తి స్థాయిలో అందిస్తుంది. పోలీసులు కాపలాదారులుగా వ్యవహరిస్తున్నారు.
ప్రభుత్వ భూములు కానీ, పోరంబోకులు కానీ, గ్రామ కంటాలు కానీ, అసలైన ల్యాండ్ ఏవైతే ఉన్నాయో అవి పేదవారికే చెందాలి. కానీ ఈ రోజున భూస్వాములు కూడా ఈ ప్రభుత్వ భూముల్లో ఆక్రమణ చేసుకుంటూ పేదవారికి సెంటు భూమి లేకుండా చేసే పరిస్థితి ఇవాళ రామన్న చెరువు 147 సర్వే నెంబర్లో సొంటివారి పాకలకు ఆనుకుని ఉన్న చెరువులో భూస్వాములదంతా సాగుతూ ఉంది. అక్కడ 36 ఎకరాల చెరువు భూమిని భూస్వాముల కోరల్లో చిక్కుకుని ఉంది. అక్కడ పేదవాడికి పండించి తినడానికి మాత్రం ఒక సెంటు కూడా లేదు. ఆ చెరువు గట్టున ఆనుకుని ఉన్న 10 సెంట్లు, 5 సెంట్లు చిన్న చిన్న పాకలు వేసుకుని పశువులు మేపుకుంటూ జీవనోపాధి సాగిస్తున్న పేదవారిని భూస్వాముల చెప్పు చేతల్లో ఉండి రెవెన్యూ అధికారులు ఈ అక్కడ పాకలు పీకించడం, వాళ్ళని ఎల్లగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సిపిఐ పార్టీగా మేము ఖండిస్తూ ఉన్నాం. దీన్ని 10 రోజుల క్రితం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు వరకు కూడా వాళ్ళు ఏం చర్యలు చేపట్టలేదు. అక్కడ ఉన్న మట్టిని తవ్వుకుని వాళ్ళకి అవసరమైనంత మట్టుకు గట్ల కింద మెరక పల్లాలు చదును చేసుకుంటూ మిగతా మట్టిని అమ్మకానికి చేసినా కూడా ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పట్టించుకోకుండా ఇవాళ పేదవాడి మీద వివక్షత చూపిస్తున్న వైనాన్ని ఇవాళ మన ఈ కొత్తపల్లి మండలం అధికారుల పరిస్థితిలో చూస్తూ ఉన్నాం. ఇది చాలా దారుణం. అక్కడ ఏదైతే భూమి చెరువు భూమి ఉందో అది పేదవాడికే చెందాలి. అక్కడ భూస్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎల్లగొట్టి పేదవాడికి పెంచాలి. లేని పక్షాన మేము సిపిఐ పార్టీగా ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగుండా టెంట్ వేసి కూర్చుంటాం. ఆ ఆమరణ దీక్ష కూడా చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
పెద్ద పెద్దగానని మనం అనుకున్న అని అనుకుంటే ఇక్కడ కూడా ఇవ్వండి, అలాగే ఇవ్వండి, ఇవ్వాలని తెలుసు కదా మనకి, వీళ్ళకి తెలీదు.
పనిచేసే వ్యక్తి దత్తు అని ఒక అతను గొల్ల అతను ఉండేవాడు. అతను పెద్ద గొల్ల పెట్టాడండి. అతను అడ్డెట్టుకుని అది ఆక్రమణ చేశాడు.
నిన్న అలాగే ఫోన్ ఎత్తలేదు అవన్నీ.
ఇస్తే దాన్ని 3 ఎకరాలు 2 ఎకరాలు అతనికి పేరు మీద ఇచ్చి ఉన్నది ఈయన ఆక్రమణ ఎంట్రన్స్ ఏంటి చెరువు ఎంట్రన్స్లో.
రండి.
అని ఎక్కడో చెరువు వారిని పక్కన పాకేసుకుని చెరువులో కూడా కాదండి, చెరువు పక్కనే పాకేసుకుని ఉంటున్న వ్యక్తిని ఈ చిన్నారారు అనుచరులు కానీ.
మాస్టర్ మాస్టర్.